నా వ్యక్తిగత జీవితంలో పరిశుద్ధాత్మను నేను ఎలా పొందుకున్నాను, పరిశుద్ధాత్మ పొందుకోక మునుపు నా వ్యక్తిగత ఆత్మీయ స్థితి ఎలా ఉండేది, పరిశుద్ధాత్మ పొందుకున్న తర్వాత ఆత్మీయ జీవితంలో కలిగినటువంటి మార్పులేంటి, అసలు పరిశుద్ధాత్మ దేవుడు అనేవారు ఉన్నారా, భాషలు అనేవి ఉన్నాయా, నా వ్యక్తిగతంగా నేను అనుభవించిన అనుభూతి ఓ రకంగా నేను, నాలో ఉన్న పరిశుద్ధాత్ముడు. పంతొమ్మిది వందల తొంభై నాలుగో సంవత్సరంలో యేసుక్రీస్తు వారిని నేను స్వరక్షకునిగా అంగీకరించాను. కొంచెం భక్తి కలిగిన తల్లిదండ్రుల పెంపకంలో పెరగటాన్ని బట్టి దేవుని కొరకు బ్రతకాలనే ఆశ గుండెల్లో ఉన్న దానికి మించి లోకం, లోకపు ప్రభావం, దేవుని కొరకు బ్రతకకుండా సాతాను చాలా మట్టుకు, అంటే ఎక్కువ కాదు కానీ కొంత వాడు తన వైపు లాగి వేసుకుంటున్నాడు. దేవుని కొరకు బ్రతకాలనే ఆశ గుండెల్లో ఎంతో కొంత గూడు కట్టుకుని ఉంది. అలాంటి దినాల్లో ఏలూరులో ఒక తల్లి ద్వారా నేను పరిపూర్ణంగా ప్రభులోకి రావటానికి ప్రభు కృప చూపించారు. పంతొమ్మిది వందల తొంభై నాలుగో సంవత్సరంలో యేసుక్రీస్తును స్వరక్షకునిగా అంగీకరించాను. సరిగా అప్పుడు నా వయస్సు పంతొమ్మిది సంవత్సరాలు. యేసుక్రీస్తుని అంగీకరించిన తర్వాత వాక్యం చదువుతూ వాక్యం వింటూ మందిరానికి వెళ్తున్నాం. కొంత మార్పు కలిగింది. అంటే ఎక్కువ శాతం మార్పు కలిగిందని నేను అనను. చూపులో కానీ, యవనస్తులం కదా, ఆలోచనల్లో కానీ, నోటి మాటల్లో కానీ కొంత మార్పు కలిగింది. ఎంత మార్పు కలిగింది అయ్యి అంటే నేను అంటాను ఓ ముప్పై వంతులో ఇరవై ఐదు వంతుల మార్పు కలిగింది. మారాల్సింది డెబ్బై ఐదు శాతం ఉంది. అలా కొనసాగుతున్న దినాల్లో హైదరాబాద్ పంతొమ్మిది వందల తొంభై ఐదో సంవత్సరంలో వచ్చాను. పంతొమ్మిది వందల తొంభై ఆరో సంవత్సరంలో అంటే సరిగ్గా నా ఇరవై ఒకటవ ఏట యేసుక్రీస్తు రక్తముతో కడగబడి బాప్తిస్మం తీసుకోవటానికి ప్రభు కృప చూపించారు. మార్చి నెల తొమ్మిదో తారీఖున ఇరవై ఒకటో సంవత్సరంలో హైదరాబాద్లో ఉంటూ ఇంజనీరింగ్ చదువుతూ ఈ కార్పొరేట్ రంగం ఉన్నటువంటి ప్రాంతంలో దేవుని కొరకు బ్రతకటం అనేది అది సాధారణమైన విషయం కాదు. ఇరవై ఒకటో సంవత్సరం అనేది మహాప్రమాదకరమైన వయస్సు. హార్మోనల్ ఆ విపరీతమైన యవనాశలను రేకెత్తించే హార్మోనల్స్ రిలీజ్ అయ్యే వయసు అది.
ఆ వయసులో నేను బాప్తిస్మం తీసుకున్నాను అంటే ప్రభు కొరకు బ్రతకాలనే ఆశతో తీసుకున్నానా, ఆషామాషాగా బ్రతకాలనే ఆలోచనతో తీసుకున్నానా? డెఫినెట్గా ప్రభు కొరకు బ్రతకాలి అనే ఆశతోనే బాప్తిస్మం తీసుకున్నాను. నన్ను ఎవరు బలవంతం చేయలే. నానా బాప్తిస్మం తీసుకో అని అమ్మ చెప్పినట్టు కానీ, బలవంతం చేసినట్లుగా నాన్న చేసినట్లుగా కానీ నేను అనుభవించలేదు. ఎందుకంటే ఒక్కడనే ఉండేవాడిని హైదరాబాద్లో. సరే, బాప్తిస్మం తీసుకున్నాను. ఎందుకు బాప్తిస్మం తీసుకున్నాను అని అంటే, నా నిండు మనసుతో నా యవన జీవితం అంతా, బ్రతుకు కాలం అంతా యేసయ్యకు సాక్షిగా బ్రతకాలి అనే ఆశతోనే తీసుకున్నాను. అంతరంగంలో ఎంత మంట ఉండేదంటే, బైబిల్లో యోసేపు జీవిత చరిత్ర చదువుతాం. ఈ కాలంలో ఆ యోసేపులాగా మనమెందుకు బ్రతకూడదు? భక్తులను బ్రతికించిన దేవుడు మనల్ని ఎందుకు బ్రతికించడు? ఆ దాహార్తితో బాప్తిస్మం తీసుకున్నాను. యేసయ్య రక్తముతో కడగబడి వాక్యం వింటూ ఉంటుండగా కొంత మార్పు కొంత మార్పు అనుకోండి, ఇరవై ఐదు శాతం నుంచి ఒక నలభై దాకా వచ్చింది. చాలా వరకు మార్పు వచ్చింది. మార్పు వచ్చింది. కానీ భక్తి జీవితంలో ఎదిగేటప్పుడు ఉన్న అనుభవం ఏంటంటే, ఎదిగే కొద్దీ చిన్న బలహీనత మనలోనికి వచ్చిన అంతరంగం అల్లాడటం ప్రారంభిస్తుంది. ఒక నల్ల చొక్కాయిలో, నల్ల రంగు ఉన్న చొక్కాయిలో ఎంత మురికి పడ్డా బయటికి తెలియదు. కానీ తెల్ల చొక్కాయిలో చిన్న మురికి పడ్డా ఇట్టే బయటకు కనపడతాయి. మనం పరిశుద్ధపరుచుకునే కొద్దీ ఇంకా బలహీనతలు ప్రస్ఫుటంగా బయటకు కనబడుతూ ఉంటాయి. సినిమాలు మానేశాం, చెడు స్నేహితులతో కలిసి తిరిగి పోకిరి మాటలు మాట్లాడటం మానేశాం, ఇవన్నీ మానేశాం. కానీ నాకు బాగా గుర్తు, నా యవన జీవితంలో నేను జయించలేని రెండు శోధనలు, ప్రత్యేకంగా రెండు శోధనలు, మూడు బలహీనతలు నన్ను వెంటాడే. నేను యవనస్తునిగా ఉండేవాడు, నాకు యవన దశలో నుంచి వచ్చే కాబట్టి ఇవి చెప్పకూడని మాటలేం కాదు. పౌలు వారు నేను పాపుల్లో ప్రధానిని అన్నాడు కదా, నేను దౌర్భాగ్యుణ్ణి అని తన పాప స్థితిని ఒప్పుకున్నాడు కదా. నేను నారాయణగూడలో ఉండేవాడిని, ఆర్టీసీ క్రాస్ రోడ్ దగ్గర. కాలేజీకి వెళ్ళేటప్పుడు కానీ వచ్చేటప్పుడు కానీ ఒక యవనస్తుడిగా నా కంటిని నేను జయించలేకపోయేవాడిని. ఇంట్లో బయలుదేరేటప్పుడు మనసులో, దేవా ఏ అమ్మాయిని అపవిత్రంగా చూడకూడదు, మీరు ఒక స్త్రీని, ఆ స్త్రీలో మాతృత్వాన్ని చూశారు కదా. సమరయా స్త్రీని పట్టుకొని కూడా ఓ అమ్మాయి అని అనలా, ఓ సిస్టర్ అని అనలా. యేసయ్య సమరయా స్త్రీని పట్టుకొని కూడా అమ్మా అంటాడు. అంటే యేసయ్యకున్న గొప్ప సంస్కారం ఎలాంటిదంటే ఒక స్త్రీలో మాతృత్వాన్ని చూసేటువంటి వాడు. Praise the Lord. అంటే ఒక స్త్రీని తన తల్లిలాగా చూసేటువంటి వాడు. ప్రభా, మీకున్న ప్రత్యక్షత, మీకున్న పరిశుద్ధత నాకు కావాలి. ఏ తల్లిని అపవిత్రంగా చూడకూడదు. నా కంటిని నేను జయించలేకపోతున్నానయ్యా, ఇది నా బలహీనత. రెండవది, ఒక యవనస్తుడిగా నా రెండవ బలహీనత ఏంటంటే, శరీరంతో తప్పు చేయకపోయినా ఆలోచనల్లో మాత్రం ఏదో ఒక సందర్భంలో పాపం జరుగుతూ ఉండేది. నేను ఇందాక చెప్పే కదా, నిన్ను నువ్వు శుద్ధి చేసుకునే కొలది చిన్న చిన్న పొరపాట్లు కూడా ఇట్టే ప్రస్ఫుటంగా కనపడటం ప్రారంభిస్తాయి. నల్లబట్టలు వేసుకొని సీట్లో, బస్ సీట్లో కూర్చున్నాం, ఆల్రెడీ సీటు మురికైంది. ఆ నల్లబట్టలకు మురికైతే ఎంత మురికైనా బయటకు కనపడదు. కానీ శుభ్రంగా ఉతికిన తెల్ల బట్టలు వేసుకొని కూర్చుని చోట కూర్చుంటే చిన్న దుమ్ము అంటుకున్న ప్రస్ఫుటంగా అదిగో చూడు, అదిగో చూడు అన్నట్లుగా ప్రస్ఫుటంగా కనపడతాయి. ఎప్పుడైతే దేవునిలో ఎదుగుతున్నానో ఈ రెండు నా అంతరంగాన్ని వేధించడం ప్రారంభించాయి. మూడవది, దేవుని కృప నేను మొదటి నుంచి అంత పెద్ద వాగుడుగా ఆయన కాదు, అలాగని మితభాషిని కాదు. మితభాషకి అతివాగుడికి మధ్యలో ఉండేవాడిని. అంటే కొంచెం అప్పుడప్పుడు శృతిమించిన మాటలు, పరిధి దాటిన మాటలు వచ్చేవి. ఈ మూడు విషయాలు నా అంతరంగాన్ని వేధిస్తూ ఉండే. నా మనసులో ఒక ప్రశ్న, అరే నేను మారుమనసు పొందే కదా, బాప్తిస్మం తీసుకున్నా కదా, యేసయ్య రక్తంతో కడగబడ్డా కదా, వాక్యం విన్నా యేసయ్య రక్తంతో కడగబడుతున్నా, నా చూపును నేను ఎందుకు జయించలేకపోతున్నాను? రైట్? నా ఆలోచనలు ఎందుకు నేను జయించలేకపోతున్నాను? కొన్నిసార్లు నా నాలుక నా అదుపు నా అదుపు తప్పి రాకూడని మాటలు ఎందుకు నాకు వస్తున్నాయి? యేసయ్య రక్తం శక్తివంతమైందే కదా అమ్మా, శక్తివంతమైందా కాదా? యేసయ్య రక్తము ప్రతి పాపమును కడిగి పవిత్రులుగా మారుస్తుంది అని బైబిల్లో రాయబడింది కదా. యేసయ్య రక్తముతో నేను కడగబడినా ఎందుకు నా చూపును జయించలేకపోతున్నాను? యేసయ్య రక్తముతో కడగబడిన ఎందుకు కొన్నిసార్లు తప్పుడు ఆలోచనలు నా జీవితంలో చోటు చేసుకుంటున్నాయి? వై? కారణం ఏంటి?
అవును, దేవుని వాక్యం శక్తివంతమైనది కదా. బైబిల్లో రాయబడి ఉంటుంది, నీ నామము కంటే నీ వాక్యమును గొప్ప చేసి ఉన్నావు అంటాడు. Praise the lord. వాక్యం ఎలాంటిది? బండలను సైతం బ్రద్దలు చేసి సుత్తి లాంటిది. ఎస్, వాక్యం ఎలాంటిది? వాక్యము సజీవమైనదై బలము గలదై ప్రాణాత్మ శరీరముల్లోకి దూరుచు, మూలుగుల్లోకి ఎముకల్లోకి దూరుచు, లోలోపట దాగి ఉన్న పాపాన్ని బయటకు తీసుకొచ్చే శక్తివంతమైన పనిముట్టు దేవుని వాక్యం. మరి ఇంత శక్తివంతమైన వాక్యాన్ని నేను అనుభవిస్తున్నా, ఇంత శక్తివంతమైన రక్తంతో నేను కడగబడినా ఎందుకు వీటిని జయించలేకపోతున్నాను? ఈ ఆలోచన కొన్ని నెలల బట్టి నన్ను వేధిస్తూ ఉండేది. ఓ రోజు ఇలాగే మందిరానికి వెళ్ళాను, ఆదివారం. ఆ దైవజనుడు నిలవబడి వాక్యం చెప్తూ చెప్తూ పరిశుద్ధాత్మను గురించి మాట్లాడుతున్నారు. ఏం చెప్తున్నారంటే, మన జీవితంలో వాక్యం ద్వారా కొన్ని శరీర కార్యాలు చంపగలుగుతాం, యేసయ్య రక్తము ద్వారా కొన్ని శరీర కార్యాలు చంపగలుగుతాం, యేసు ప్రభువారు మనల్ని సత్యంలోకి నడిపిస్తే పరిశుద్ధాత్ముడు సర్వసత్యములోకి నడిపిస్తాడు అని ఆ దైవజనుడు నాకు చెప్పాడు. బిడ్డలారా వినండి, ఆ దైవజనుడు చెప్పిన మాట ఏంటంటే, యేసుక్రీస్తు వారు ఆయన ప్రజలను వాక్యము ద్వారా తన ఆత్మ ద్వారా సత్యములోకి నడిపిస్తాడు. అయితే పరిశుద్ధాత్ముడు మీ మీదకు వస్తే పరిశుద్ధాత్ముడు సత్యములో కాదు, సర్వసత్యములోకి మిమ్మల్ని నడిపిస్తాడు. రక్తంతో కడగబడి బాప్తిస్మం తీసుకున్న కొన్ని శరీరకపు కార్యాలు మనల్ని పరిపాలన చేస్తాయి చెప్తూ రోమాపత్రికలో ఉన్న మాట చెప్తున్నారు. ఏమంటున్నారంటే, ఆత్మచేత శరీరపు క్రియలు చంపిన యెడల మీరు దేవుని కొరకు జీవిస్తారు అంటాడు. చూడండి ఆ మాట, రోమీయులకు రాసిన పత్రిక. అందరు ఆ మాట చూడండి, రోమీయులకు రాసిన పత్రిక పన్నెండు పదమూడు పన్నెండు పదమూడు వచనాలు, పన్నెండు పదమూడు వచనాలు. రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయం పన్నెండు పదమూడు వచనాలు. రోమీయులకు రాసిన పత్రిక శరీరమునకు రుణస్థులము కాము, శరీరానుసారముగా ప్రవర్తించిన యెడల చావవలసిన వారే గాని. చూడండి ఆ మాట, ఆత్మచేత చప్పట్లు కొడుతూ స్తోత్రాలు చెప్దాం. ఈ మాట బాగా విను. శరీరానుసారంగా మనం ప్రవర్తిస్తే చావవలసిన వారిమి అంటాడు. శరీరానుసారంగా మీరు నేను నడిస్తే నీలో ఉన్న ప్రతి ఆత్మ సంబంధమైన ప్రక్రియ చనిపోవటం ప్రారంభిస్తుంది. చనిపోవటం అంటే శారీరకంగా చనిపోవటం కాదు, ఆత్మలో చనిపోవటం ప్రారంభిస్తాం. చూడండి, ఒక వ్యక్తి అపవిత్రపు చూపు పెట్టుకొని, అపవిత్రపు ఆలోచనలు పెట్టుకొని దేవుని సన్నిధిలో ప్రార్థనా జీవితం జీవించగలడా? ధైర్యంగా దేవుని వాక్యాన్ని పట్టుకొని చదవగలడా? అంటే ఏం జరిగింది? శరీరానుసారమైన ప్రవర్తన ఆత్మ సంబంధమైన ప్రతి అనుభవాన్ని చంపివేయటం ప్రారంభిస్తుంది. నా మాట అర్థమవుతుంది కదండి? శరీరానుసారంగా నువ్వు ప్రవర్తించినప్పుడల్లా ఆ శరీరానుసారమైన ప్రవర్తన ఆత్మ సంబంధమైన ప్రతి అనుభవాన్ని చంపటం ప్రారంభిస్తుంది. నిజమే, నాలో ఉన్న ఈ బలహీనతలో ఆత్మీయంగా నేను ఎదగకుండా ఒక మరగుజ్జోడులాగా నన్ను మారుస్తుంది. ప్రార్థన జీవితంలో ఎదగకుండా, వాక్య ధ్యానంలో ఎదగకుండా, ఆత్మ సంబంధమైన అనుభవాల్లో శిఖరాల మీద కూర్చోకుండా ఈ శరీరానుసారమైన మనస్సు నన్ను అణిచేస్తుంది. ఇప్పుడు నేను ఎదగాలంటే ఏం చేయాలి? ఈ శరీరపు క్రియలు జయించాలంటే ఏం చేయాలి? దైవజనుడు చెప్తూ అన్నారు, కాబట్టి ఆత్మచేత శరీరపు క్రియలు చంపిన యెడల మీరు జీవించెదరు అంటాడు. Praise the lord. పదమూడవ వచనం నాతో కలిసి చెప్పండి. ఆత్మచేత శరీర క్రియలు చంపిన యెడల మీరు జీవించెదరు. ఇప్పుడు చెప్పండి, ఈ శరీరములో ఉన్న శరీర క్రియలను దేనితో మనం చంపగలుగుతాం? చెప్పండి, దేంతో చంపగలుగుతాం? ఒక జీవి ఉంది, దాన్ని చంపటానికి కత్తి ఉంటే చాలు, కత్తితో కోసి దాన్ని చంపగలుగుతాం. ఒక మేక ఉంది, ఒక గొర్రె ఉంది, దాన్ని చంపాలంటే గొంతుతో దాన్ని కోస్తే దాన్ని చంపేస్తాం. శరీరాన్ని చంపటానికి కత్తి ఉపయోగపడుతుంది, కానీ శరీర క్రియలు చంపటానికి మాత్రం పరిశుద్ధాత్మ కావాలి. నా మాట అర్థమవుతుందా? శరీరం చంపటానికి శరీర సంబంధమైన కత్తి సరిపోద్ది, కానీ శరీరంలో ఏలుబడి చేస్తున్న శరీరపు క్రియలు చంపటానికి మాత్రం పరిశుద్ధాత్మ కావాలి అని దైవజనుడు చెప్పారు. ఆ రోజు నాకు అర్థమైంది, ఓహో, నా జీవితంలో కొన్ని శరీర కార్యాలు ఇంకా నన్ను ఏలుబడి చేయటానికి, శరీరానికి ఇంకా నేను రుణస్థుడిగా బ్రతకటానికి, నా చూపును, ఆలోచనను, నోటి మాటలను నా జీవితంలో నేను జయించలేకపోవటానికి పరిశుద్ధాత్మ నాకు లేకపోవటమే దీనికి కారణం అని నేను ఆ వాక్యం వింటూ ఉన్నాను. ఆ దైవజనుడు డేవిడ్ రాజా గారు వాక్యం చెప్తూ చెప్తూ ఆ వాక్యపు క్రమంలో మరొక మాట చెప్పారు. సమరయా స్త్రీ యేసు ప్రభు వారిని కలుసుకున్నప్పుడు యేసు ప్రభు వారు అక్కడ అంటారు, అమ్మా నేనిచ్చే నీళ్లు నువ్వు త్రాగితే, నేనిచ్చే నీళ్లు నిత్య జీవం కలిగిన నీళ్లు, ఊరెడి నీటి బుగ్గ, నేనిచ్చే నీళ్లు నువ్వు త్రాగితే నీవెన్నడూ దప్పిక కొనవు అంటాడు. అంటే ఏ దప్పిక? ఏ దప్పిక అంటాడు? సమా సమరయా స్త్రీ, నువ్వు పాపం మీద పాపం చేసి ఇప్పటికి ఐదుగురు ఆరో వాడి దగ్గరికి వచ్చావు, పాపం చేస్తున్నావు కానీ ఛీ ఈ పాపం చేయకూడదు అనే ఆలోచన నీ మనసులో ఉంది, చేయకూడదు అనుకుంటున్నావు. ఆ పాపపు దాహం రోజు రోజుకు నూతనత్వాన్ని పొందుకొని పాపం కొరకు నువ్వు తహతహలాడుతున్నావు. నేనిచ్చే నీళ్లు గనక నువ్వు త్రాగితే నీలో మరెన్నడూ పాపపు దాహము రాదు, ఆత్మ సంబంధమైన దాహం నీలో ప్రారంభమవుతుంది. ఈ రెండు మాటలు నన్ను పట్టుకున్నాయి. ఈ రెండు మాటలు నన్ను పట్టుకున్నాయి. బాగా గమనించండి, ఈ రెండు మాటలు నన్ను పట్టుకున్నాయి. ఏంటా రెండు మాటలు? యేసయ్య ఇచ్చే నీళ్లు త్రాగితే, ఏ నీళ్లు? పరిశుద్ధాత్మ అనే నీళ్లు ఒక మనుషుడు తాగితే వాడిలో పరిశుద్ధాత్ముడు వచ్చిన తర్వాత పాపపు దాహాన్ని చంపి పవిత్రపు దాహాన్ని పెంచుతూ ఉంటుంది. ఆత్మదేవుడు మనలోనికి వచ్చినప్పుడు అపవిత్రపు దాహం, పాపపు దాహం, శరీరపు దాహాన్ని రోజు రోజుకి చంపుతూ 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 తగ్గించుకుంటూ నీలో రోజు గడిచే కొద్దీ ఆత్మదేవుడు ఆత్మీయ దాహాన్ని పెంచటం ప్రారంభిస్తాడు. అందుకని పౌలు గారు రోమాపత్రికలో అంటాడు కదా, ఆత్మానుసారమైన మనస్సు జీవమును సమాధానమును కలుగు చేయును అంటాడు. Praise the lord. యేసయ్య కొరకు జీవించాలనే జీవాన్ని నీలో కలుగు చేసేది ఎవరో తెలుసా? పరిశుద్ధాత్మ దేవుడు. చప్పట్లు కొడుతూ ఆయనకి స్తోత్రాలు చెప్దాం.